కేవలం సౌందర్యానికి సంబంధించింది కాదు. ఆడది అనగానే అందం గురించి మాట్లాడడం చాలా తప్పు మాట. ఆడవాళ్లే ఈ విషయంలో బాగా జాగ్రత్తగా ఉండాలి. ఒక భర్త తప్పితే ఎవ్వడు మన అందం గురించి మాట్లాడినా అనవసరంగా మాట్లాడినట్టు లెక్క. అది ముందు ఆడవాళ్ళు నిర్ణయించుకోవాలి విషయం. భర్తకు తప్ప మరెవ్వరికి ఆడవాళ్ళ అందాన్ని గురించి ప్రశంసించవలసిన అవసరం కానీ వ్యాఖ్యానించవలసిన అవసరం కానీ లేదు. భర్త సౌందర్యమేనా అంతే. స్త్రీ అనగానే సాహసం, ధైర్యం, విద్య, తెలివి, నేర్పు, ఇంకా ఇవాళ నిజంగా చెప్పాలంటే సంపాదన, నిరంతరం కష్టపడ్డం, ఇన్ని లక్షణాలు స్త్రీలో కనపడుతూ ఉంటే కేవలం అందమని శీలమని ఈ విషయాలు మాట్లాడతారేమిటంటే ఇంతకు మించి ఏం లేదా ప్రపంచం. ఆ ద్రౌపదీదేవిలో సౌందర్యంతో పాటుగా శీలంతో పాటుగా ఎంత ధైర్యం ఉందో, ఎంత సాహసం ఉందో, ఎంత పట్టుదల ఉందో, ఎంత పౌరుషం ఉందో, అంతేకాదు సముద్రమంత లోతైన కరుణ కూడా ఆవిడలో ఎంత ఉందో.